ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. పద్మావతి దేవి పెళ్లి సారే. శ్రీమతి ధన్యంరాజు జ్యోతిర్మయి రచన. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అనేది లోక కళ్యాణంగా అభివర్ణించొచ్చు. ఈ కళ్యాణంలో ముఖ్యమైన ఘట్టాలు లగ్నపత్రిక సంప్రదింపులు, విందు భోజనాల ఏర్పాట్లు, పెళ్లి తంతు, ఆపై ఘనంగా చెప్పుకోదగిందిగా పెళ్లి సారె వైభవం, ఇవన్నీ కూడా స్వామి కళ్యాణ ముఖ్య ఘట్టాలే. ఆ సంక్షిప్త ఘట్టాలను గురించి కొంత తెలుసుకుందాం. దివ్యమంగళ స్వరూపుడు శ్రీ వెంకటాచలమున నివసించువాడు శ్రీయపతి అయిన శ్రీ నీకు మన బాంధవ్యంచే ఆశీర్వాదం వనరించుచున్నాను. నీ చరణ కమల దర్శనోత్సకుడైన నీ చరణ కమల దర్శనోత్సకుడనైన నా పేరు ఆకాశరాజు అంటారు. చైత్ర శుక్ల త్రయోదశి రోజున ఈ లగ్నపత్రికను వ్రాయుచున్నాను. నా పుత్రిక పద్మావతి అను కన్యకను నీకు ఇయ్యవలెనని నా సంకల్పం. నా కన్యకను పరిణయ రూపంగా స్వీకరింపుము. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం బంధువులతో పరివారంతో వచ్చి పద్మావతిని పరిణయమాడిన నా అభీష్టం నెరవేర్చుము అని ఆకాశరాజు తన లగ్నపత్రికను శుకయోగీంద్రమునికి ఇచ్చి వెంకటాచలంలో ఉన్న శ్రీనివాసుని వద్దకు పంపాడు. అలాగే శ్రీనివాసునికి తాను పదివేలు నూరు వేల తులాల బంగారం కానీ కోటి పది కోట్ల వరాహములు ధనాన్ని గాని ఇయ్యగలననే కబురు కూడా చెప్పమన్నాడు. ఆ వార్త అందుకుని శ్రీనివాసుడు ఇలా బదులు పంపాడు. సకల సంపన్నుడు, సకల కళ్యాణ గుణాలు కలవాడు, సుధర్ముని పుత్రుడు ఆకాశరాజు అన్న పేరుతో సకల దిక్కులకు వ్యాపించిన కీర్తి కలవాడవు అయిన ఓ రాజచంద్రమా, నీకు ధనురార్థి శ్రీనివాసుడు నమస్కరించి వ్రాయు విన్నపం. మీరు వ్రాసిన పత్రిక నాకు సంతోషం కలిగించింది. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం వివాహ మహోత్సవ శుభ సమయంలో మీ పుత్రికను పాణిగ్రహంలో స్వీకరించుటకు నేను అంగీకరిస్తున్నాను. నీవు నీ పుత్రికను నాకు ఇచ్చి గొప్ప కీర్తిని పొందగలవు అని శ్రీనివాసుడు వ్రాసి ఆ శుభ అంగీకార పత్రికను సుఖయోగేంద్రునికిచ్చి ఆకాశరాజుకు ఇవ్వమని చెప్పాడు. ఇక ఇప్పుడు తన వివాహానికి వచ్చే ఋషులను, బ్రాహ్మణులను, బంధువులను, స్నేహితులను వివాహానికి ఎలా తీసుకెళ్ళాలి? అతిథుల భోజనాలకు, వివాహ విందులకు, పెళ్లి కానుకలకు కావలసిన ధనమును సమకూర్చడం ఎలా అన్న సందేహం శ్రీనివాసునికి వచ్చింది. ఆ వెంటనే శ్రీనివాసుడు కుబేరుణ్ణి, బ్రహ్మను, శివుణ్ణి పిలిచి స్వామి తీర్థానికి పశ్చిమ దిశలో ఉన్న అశ్వత్థ వృక్షం వద్ద రహస్య ఆలోచనలను ఏర్పాటు చేశాడు. కలియుగ ధర్మానుసారం తనకు అప్పు ఇవ్వమని అడిగాడు. అందుకు కుబేరుడు సరేనంటూ రుణపత్రం వ్రాసి ఇవ్వమన్నాడు. రుణమునకు వడ్డీ చక్రవడ్డీలు ఉంటాయని, అలాగే అంగీకార పత్రమునకు సాక్షి సంతకాలు కావాలన్నాడు. శ్రీనివాసుడు కుబేరుని షరతులకు ఒప్పుకొని పదునాలుగు లక్షల రామముద్రలు గల బంగారు నాణ్యములను అప్పుగా తీసుకున్నాడు. అప్పుకి సాక్షులుగా బ్రహ్మదేవుడు, శివుడు సంతకాలు చేశారు. వీరిరువురు శ్రీనివాసుకి శ్రీనివాసునికి బంధువులవ్వటం వల్ల కలియుగ ధర్మానుసారం బంధుత్వం లేని ఇంకొకరి సాక్షి సంతకం కావాలని కుబేరుడు చెప్పాడు. అప్పుడు శ్రీనివాసుని అభ్యర్థనపై అక్కడే ఉన్న అశ్వత్థ వృక్షం ఇంకొక సంతకం చేసింది. ఈ విధంగా ధనం సమకూరింది. పద్మావతి శ్రీనివాసుల వివాహానికి కావలసిన సకల ఏర్పాట్లు జరిగిపోసాగాయి. ఈ పన్ పనులన్నిటినీ సమన్వయపరుస్తూ ఆ బాధ్యతను బ్రహ్మ, రుద్రుడు స్వీకరించారు. స్వామి సరోవరం వద్ద అన్నం, పాపనాశనం వద్ద గూఢాన్నం అంటే పరమాన్నం, తుంబర తీర్థంలో చిత్రాన్నం, పాండవ తీర్థంలో పులుసులు పెట్టుటకు, కుమారతీర్థంలో రకరకాలైన భక్ష్యాలు, దేవతీర్థంలో రుచికరమైన మరెన్నో శాకాహారాలు, ఇతర తీర్థాలలో పసందైన లేహ్యాలు అంటే పచ్చళ్ళు తయారు చేసేలా నిర్ణయం అయింది. ఆ విందు భోజనాలకు కోలాహలంగా అతిథులు, అభ్యాగతులు అందరూ వచ్చి సంతృప్తిగా భుజించారు. భోజనానంతరం శ్రీనివాసుడు అతిథులకు దక్షిణ తాంబూలాల్ని ఇచ్చి సత్కరించాడు. మరుసటి దినం శ్రీనివాసుడు గరుడవాహనుడై అత్యంత వైభవంగా నారాయణపురానికి బంధుమిత్ర స్వజనులతో వివాహ వేదికకు బయలుదేరాడు. అలా వస్తున్న సుకుమారుడు, సుందరుడు, జగత్తుకు కారణభూతుడు శ్రీమన్నారాయణ అవతారి అయిన శ్రీనివాసుని చూచి ఆకాశరాజు ఎనలేని ఆత్మానందం పొందాడు. ఆ సమయంలో ఆకాశరాజు శ్రీనివాసునికి వంద తులాల బంగారు కిరీటం, అంతే బరువున్న నడుము పట్టి, భుజకీర్తులు, మూపురాలు, రెండు నాగభూ భుజభూషణాలు, కర్ణాభరణాలు, నవరత్న ఖచ్చిత కంకణాలు, వజ్రాలు వజ్రాలు పొదిగిన కటిసూత్రం, పాదుకలు, బంగారు భోజన పాత్ర, చెంబు, పంచపాత్రలు, పట్టు వస్త్రాలు సమర్పించాడు. భవిష్యత్తు భవిష్యత్తు భవిష్యోత్తర పురాణంలో ఉంది ఇవన్నీ. ఆ తరువాత పద్మావతి శ్రీనివాసులకు అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. ఆ తరువాత పద్మావతి అమ్మవారిని శ్రీనివాసుని వెంట వెంకటాద్రికి పంపుతూ వారు ఆమె వెంట మూడు వందల పుట్ల పెసలు, అత్యధికమైన బెల్లం, చింతపండు, వెయ్యి కడవల పాలు, నూరు కుండల పెరుగు, పదహైదు వందల పాత్రల నిండుగా నెయ్యి, హెచ్చు ఆవాలు, మెంతులు, ఇంగువ, ఉప్పు, పెద్ద పెద్ద పాత్రలలో నిండుగా నూనె, రెండు వందల కుండల కలకండ, లెక్కలేనన్ని దోసపండ్లు, మామిడి పండ్లు, అరటిగెలలు, గుమ్మడి పండ్లు, కందమూలాలు, మిరియాలు, ఉసిరికాయలు, రెండు వందల కుండల నిండుగా తేనె, ఎన్నో అరటికాయలు ఇచ్చారు. అంతేకాక పదివేల గుర్రాలు, వెయ్యి ఏనుగులు, ఐదు వేల ఆవులు, నూరు మేకలు, రెండు వందల మంది దాసీజనము, మూడు వందల మంది దాస జనము, రకరకాల వస్త్రాలు, రత్నాలు పొదిగిన మంచం, పరుపులు, దిండ్లు సారెగా ఇచ్చారు అన్నది పురాణ కథనం. ఈ సారె సంబరాలతో పద్మావతీదేవి అత్తవారింటికి ఘనంగా బయలుదేరింది. ఇది పద్మావతీదేవి పెళ్లి సారెగా అభివర్ణించబడింది. శ్రీనివాస కళ్యాణం చదివిన వారికి, వినిన వారికి సకల అభిష్టాలు నెరవేరుతాయన్నది ఫలశ్రుతి. ఓం స్వస్తి. శుభం.